Welcome to iDream media. So జనరల్గా తమలపాకులు, సో తాంబూలం ఇస్తారు, ప్రతి శుభకార్యంలోనూ తమలపాకులు ఉంటాయి. అయితే ఎన్ని మెడిసినల్ వాల్యూస్, ఎన్ని ఆరోగ్య లాభాలు లేకపోతే వీటిని మనం వాడాలని చెప్తూ ఉంటారు. సో తాంబూల సేవనం అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ని కలిగిస్తుందని కూడా చెప్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ తమలపాకుల్లో ఉన్న health benefits ఏంటి, సో ఇది ఇంకా ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, ఏ ఏ కాంబినేషన్లో దీన్ని మనం తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మ్యామ్, జనరల్గానే అంటే ఇలాంటి ప్లాన్స్ సో అన్నీ కూడా ఆరోగ్య లాభాలు చేకూర్చేవే. జనరల్గా మనకు తెలియక వాటిని వాడక వదిలేస్తాము. ఏదైనా ఒక మెడిసిన్ తయారు చేయాలన్నా ఇలాంటి వాటి నుంచి తీసుకున్న ఆ కాంపౌండ్సే ఉంటాయి మళ్ళీ కూడా. అంటే తమలపాకుని మనము తాంబూలం ఇస్తాము పండగలప్పుడు, లేదా తాంబూల సేవనం ఉంటుంది, ఇది ప్రతి శుభకార్యంలోనూ ఉంటుంది. ఎందుకంత స్పెషల్ ఇది?
ఇది మనకి శుభకార్యాల్లో ఉంటుంది. మీరు విన్నారో లేదో తాంబూలాలు అంటాం. అంటే ఒకటి సెటిల్ చేసుకోవడం, ఒక అగ్రిమెంట్. ఇప్పుడు పెళ్ళి ముందు తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవడం అంటారు. అంటే ఒక మంచి అని ఒక ఒప్పందం, ఇద్దరు రెండు కుటుంబాలు ఇద్దరు సంబంధ బాంధవ్యాలు కలుపుకోవడానికి ముందుగా తాంబూలాలు మార్చుకోవడం అని అంటమాట. ఈ తాంబూలం మార్చుకుంటే మీకు మీ తాంబూలం మాకు, మా తాంబూలం మీకు ఇస్తే మన ఇద్దరికి ఆ రిలేషన్ ఏదైతే ఆ బాంధవ్యం మనం కలుపుకుంటున్నామట. నేను మిమ్మల్ని కలుపుకోవాలి నా కుటుంబంలో అని అనుకుంటే నేను ఈ తాంబూలం దీనికి ఒక వక్క చేర్చి మీకు ఇచ్చాను అని అంటే, మిమ్మల్ని అది మీకు ఇచ్చాను అని అంటే మీరు నా కుటుంబంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నట్టు. అలాగే మీరు నాకు ఇస్తే నన్ను కూడా మీరు ఆహ్వానిస్తున్నట్టు తాంబూల.
ఎంత ప్రాముఖ్యత
అలానే ఇంతకు ముందు ఇక్కడ బిజినెస్ చేయడానికి వచ్చిన వాళ్ళు బ్రిటిషర్స్ కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే మనకు ఒక పద్ధతి ఉండేది. ఏంటి అని అంటే బిజినెస్ చేసేటప్పుడు మీతో బిజినెస్ చేయడానికి నేను ఒప్పందం చేసుకున్నాను, కలిసి పని చేయడానికి. అప్పుడు కూడా ఫస్ట్ తాంబూలమే ఇచ్చేవాళ్ళు. వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఎందుకు ఇది ఇస్తున్నారు మాకు అని. వాళ్ళు జస్ట్ బిజినెస్ మాట్లాడుకున్నాక ఇది ఎందుకు ఇస్తున్నారు, ఇది ఇస్తేనే మీకు నాకు ఒప్పందం అయింది, మీతో నేను క్యారీ అవ్వడానికి, మీతో బిజినెస్ చేయడానికి. అప్పుడు కూడా మనకి సాంప్రదాయం ఉండేది. ఈవెన్ ఒట్టి మన కుటుంబాలే కాదు, ఈవెన్ వ్యాపారంలో కూడా కలిసి పని చేయడానికి ఇది మార్చుకుంటేనే ఒప్పందం కుదుర్చుకున్నట్టమాట. మనకి తాంబూలాలు తీసుకుంటే అగ్రిమెంట్ అయిపోయినట్టే, పేపర్ మీద రాయాల్సిన అవసరం లేదు. మీ అమ్మాయిని మాకు ఇస్తున్నారు, మా అబ్బాయిని మీకు ఇస్తున్నాము అని చెప్పి ఒక మనం లేఖ రాయిపిస్తాం, లగ్న రేఖ అని అంటారన్నమాట. ఆ ముహూర్తాలు అవి పెట్టుకుని రాసుకుంటే అయిపోయినట్టే.
మనకి దానికి మనకి లీగల్ ఒపీనియన్స్ లేకపోతే లీగల్గా వెళ్ళాలి అలాంటి ఏమీ లేవన్నమాట. ఈ తమలపాకుకున్న ప్రత్యేకత ఏంటంటే బాండింగ్ని నిలబెడుతుంది ఇది అని. అందుకే మనం ఇది వాడతాం. ఇంకా ఇది మనం మెడిసినల్గా మనం చెప్పాలి అని అనుకుంటే డైజెస్టివ్ సిస్టమ్కి చాలా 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 మంచిది. అసలు ఈ తాంబూల సేవించడం అనేది మనకి వచ్చినదే ఇక్కడ తాంబూలం తినడం అనేది. భోజనం అయిన తర్వాత ఇప్పుడు మనం రోజు రెగ్యులర్గా తినం, కానీ జనరల్గా ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకి తాంబూలం ఉంటుంది. మనం ఇప్పుడు అది కిల్లీలు అంటున్నాం, పాన్ అంటున్నారు, ఇది ఇస్తారు. ఎందుకంటే మనం హెవీగా తిన్నప్పుడు, హెవీ ఆయిల్ ఫుడ్ లేకపోతే ఎక్కువ స్వీట్స్, మనం ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏదైనా అకేషన్ ఉంటే ఖచ్చితంగా మనం ఎక్కువ రకాలు చేసుకుంటాం, తింటాం. అది ఈజీగా డైజెషన్ అవ్వడానికి భోజనం అయిపోయిన తర్వాత తాంబూల సేవనం. ఈ తాంబూలం అనేది మనం తీసుకుంటాం. ఇప్పుడంటే రకరకాలు వేసి పాన్లు కడుతున్నారు, కానీ మామూలుగా కూడా ఊరికే ఒక ఆకు తీసి దాంట్లో మనం ఒట్టిది నమిలితే కొంచెం వగరగా ఘాటుగా ఉంటుంది కాబట్టి కాస్త ఇంత పటికి బెల్లం ముక్కో, దీంట్లో చిన్న బెల్లం ముక్కో పెట్టి ఇచ్చేసేవాళ్ళు.
అదే పాన్ అప్పుడు.
అదే అప్పుడు ఇది ఎందుకు మంచిగా జీర్ణమయ్యేది. ఇప్పుడు దీంట్లో వక్కపొడి, సున్నము, తర్వాత ఇవి ఎలా వచ్చినాయి అని అంటే ఇదే తమలపాకుకి సున్నం రాసుకుని మీరు తింటే బాడీకి కాల్షియం బాగా అబ్జార్బ్ చేస్తుంది. ఒట్టి సున్నము కన్నా మీరు కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకునే కన్నా ఒక తమలపాకుకి కాస్త మంచి సున్నం, మనం తయారు చేసుకున్న సున్నం ఉంటుంది కదా, ఆ పాన్ డబ్బాలు వాడతారు, ఆ సున్నం కొద్దిగా, ఇంత కాదు, ఊరికే దాన్ని కొంచెం ఇట్లా రాసి ఈ ఆకు మీరు నమిలినట్టయితే ఈ ఆకుల నుంచి కాల్షియం బాడీ బాగా అబ్జర్వ్ చేస్తుంది. అలాగే ఈ ఆకు మీరు దీంట్లో ఒట్టిగా తిన్నా పర్వాలేదు, ఒట్టిగా తినలేము అనుకుంటే కాస్త పటిక బెల్లం. పటిక బెల్లం అంటే ఇప్పుడు వచ్చే మిలమిల మెరిసిపోయే పటిక బెల్లం కాదు. మీకు ఆయుర్వేద షాపుల్లో పటిక బెల్లం దొరుకుతుంది, అది కొంచెం కలర్ తక్కువ ఉంటుంది, అది ఇలా పూసల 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 కింద ఉంటుంది. మీరు పటిక బెల్లం మీరు గుర్తు తెచ్చుకోండి, పాత పటిక బెల్లం ఎలా ఉండేది, పూసలు పూసల కింద ఉండేది.
అవును,
పెద్ద పెద్ద పూసలన్నీ ఇలా అన్ని పూసలు ఇలా కలిపితే ఒక పటిక బెల్లం లాగా ఉండేది. ఇప్పటిలాగా అచ్చులు కాదు అది, మిశ్రీ అని చెప్పి పెడుతున్నాం అది కూడా కాదు.
లేదు.
ఆ పటిక బెల్లం మన ఇంట్లో ఉండాలి ఎప్పుడు, అది ఔషధంలాగా చాలా వాటిల్లో ఉపయోగించుకుంటాం. అది కొంచెం దీంట్లో పెట్టుకుని నమిలారనుకోండి, భోజనం చేసిన తర్వాత మీకు మంచిగా జీర్ణం అయిపోతుంది. అది ఆహారం అరగడమే కాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది, తేలికగా జీర్ణం అవుతుంది. అలాగే తెల్లవారిన తర్వాత చక్కగా మీకు ఆ మోషన్ కూడా ఫ్రీగా అయిపోతుంది అన్నమాట, స్టూల్ కూడా ఈజీగా పాస్, విరేచన కూడా సాఫీగా అవుతుంది. అయితే ఇది ఇలా రోజు తింటే దీనికి వ్యసనంగా మారిపోతారు.
ఓ,
అలవాటు పడిపోతారు అన్నమాట. అన్నం తినగానే ఇది నమలాలి నమలాలి అని చెప్పేసి ఇంకా నమలడం మొదలు పెడితే ఇంకా అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఇలాంటివి చెప్పేటప్పుడు తమలపాకు మంచిదే, కానీ దాన్ని మనం ఔషధంగా తీసుకున్నప్పుడే ఔషధంలా పనిచేస్తుంది. ఇది మీరు రోజు అలవాటు పడిపోయి దీన్ని వాడడం మొదలు పెడితే అది మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్ అన్నీ మనకు వస్తాయి. తమలపాకుని మీరు ఇప్పుడు ఏంటి, తమలపాకు ఉంటే ఖచ్చితంగా వక్క వేసుకోవాలి, సున్నం వేసుకోవాలి, దాంట్లో కొబ్బరి అని, గుల్కండని, ఇంకా ఇలాచీ అని, లవంగం అని, ఇంకా రకరకాల మసాలా. అసలు తమలపాకు టేస్టే ఉండదు. అది తింటుంటే అది ఏదో స్వీట్ స్వీట్ పాన్సప్ తింటే స్వీట్ తిన్నట్టు ఉంటుంది. అలా ఉండకూడదు. దీని నుంచి మనకి మంచి ఔషధ గుణాలు మనకి రావాలి అని అంటే మీరు భోజనం చేసిన తర్వాత ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తిన్నది సరిగ్గా అరగట్లేదు అనుకున్నప్పుడు మీరు భోజనం చేసిన తర్వాత దీంట్లో ఒక చిన్న పటిక బెల్లం ముక్క పెట్టుకుని చక్కగా ఇలా పెట్టుకుని నమిలేసేయండి. మంచిగా నమిలి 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 రసం మింగాలి. అలా గనక మీరు చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి కడుపు నొప్పితో ఏడుస్తూ ఉంటారు కదా, ఈ తమలపాకు కొంచెము మనం చెప్తా ఉంటాం ఆముదం ఉంది కదా, అది కొంచెం ఈ తమలపాకు అప్లై చేసి కాస్త పెనం మీద కొద్దిగా వేడి చేసి ఆ కొంచెం వేడి వాళ్ళు తట్టుకునే వేడి ఆ గోరువెచ్చంది ఆ పొట్ట మీద ఇలా కాపడం పెడుతూ ఉంటే మీకు ఆ పొట్ట ఉబ్బరం తగ్గి మీకు పోతుంది.
ఆముదం.
ఈవెన్ చంటి పిల్లలకే కాదు, మనకు కూడా పొట్ట బాగా ఉబ్బిపోయి గ్యాస్ పైకి రాక కిందకి వెళ్ళక చాలా ఇబ్బంది పడతాం కదా. అప్పుడు ఈ తమలపాకులు తీసుకుని చక్కగా ఈ తమలపాకుకి కాస్త ఆముదం రాసి వీటిని వెచ్చ చేసి ఒక ఇట్లా పొట్టకి పెట్టుకుని ఓ బట్ట కట్టేసుకుని కొంచెము సేపు ఉంచుకుంటే అలా ఓ 2 సార్లు తీసి పెట్టుకుంటే మీకు ఆ పొట్ట ఉబ్బరం తగ్గి మీకు తేలికగా జీర్ణం అవుతుంది. వెంటనే మీకు తెలుస్తుంది, మనకి ఆ గ్యాస్ ఫ్రీగా వెళ్ళిపోవడం అనేది తెలుస్తుంది అన్నమాట. ఇది ముఖ్యంగా జీర్ణాశయానికి చెప్పాలంటే ఇది అద్భుతమైన మొక్క. ఇంకొకటి ఇది కళ్ళకి చాలా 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 మంచిది. ఇది కళ్ళకి చేసేటప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది ఒక ఆకు ఉంది కదా, ఈ ఆకు ఇలా తీసుకున్నాం మనం, ఈ ఆకు తీసుకున్నాం. పెరుగు ఉంటుంది కదా, పెరుగు కొంచెం బాగా చిలకాలన్నమాట, బాగా అది కొద్దిగా వాటర్ పోసి, మరీ పల్చటి మజ్జిగ కాదు, అలా పెరుగులా కాకుండా కొద్దిగా నీళ్ళు పోసి చిక్కని మజ్జిగ అనుకోండి. బాగా చిలికిన తర్వాత ఈ ఆకుని ఇట్లా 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 అని ఇలా ఇలా అంటే చూడండి, ఇలా ఇలా అంటే మరీ చినిగిపోకూడదు, కొంచెం నలుగుతుంది అంటే అలా అనుకుంటే పై పైన అనాలి. ఇలా అంటే మంచి వాసన కూడా వస్తుంది.
అవును.
సో అప్పుడు దీన్ని ఇలా వేసేసేయండి, దేంట్లో ఆ పెరుగు దాంట్లో వేసేసి ఆ మజ్జిగ దాంట్లో వేసేసేయండి. అట్లా ఈ ఒక 2 కళ్ళకు కావాలంటే 2, నలుగురికి కావాలంటే 4, అలా మనకి ఎంతమంది ఉంటే ముగ్గురు ఉంటే 6 అట్లా వేసేసుకుని మూత పెట్టేసి అవన్నీ మునిగే వరకు దాంట్లో వేసేసి మూత పెట్టేసి వదిలేసేయండి. ఒక అరగంట అలా వదిలేసిన తర్వాత, లేదా రాత్రి కూడా పెట్టేసుకోవచ్చు, అట్లా వదిలేసేయచ్చు. వదిలిన తర్వాత ఆ మజ్జిగ ఉంటుంది కొంచెం, దాన్ని చక్కగా ఇట్లా పెట్టి దాన్ని ఇట్లా కళ్ళ మీద ఇలా ఇట్లా రెండు కళ్ళ మీద వేసేసుకుని ఏదైనా బట్ట పెట్టేసి పడుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ చాలా, ఎక్కువసేపు అక్కలే, 20 to 30 minutes పడుకుని తీసి చూడండి, మీ కళ్ళల్లో ఉన్న వేడి పోతుంది. తర్వాత కళ్ళు మీకు సైట్ వస్తుంది. నాకు మబ్బు మబ్బుగా ఉంది, బూదరగా ఉంది, మాకు కనబడట్లేదు అని మసక మసకగా అంటారు కదా, వాళ్ళందరికీ తమలపాకు చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలు కూడా సైట్ ఉన్న వాళ్ళకి, పిల్లలకి కనీసం హాలిడేస్లో సాటర్డే సండే అన్న ఈ తమలపాకుని కనుక పిల్లలకి ఇట్లా వాడితే ఆ ఐసైట్ ప్రాబ్లమ్ మెల్లగా కూడా కంట్రోల్లోకి వస్తుంది.
Yes.
So తమలపాకుని ఇంకా చాలా రకాలుగా వాడచ్చు. ఇది మనం చేస్తే పోతే 4 వీడియోలు ఇదే మనం ఈ ఎపిసోడ్స్ మనం చేయొచ్చు తమలపాకు.
Yes.
So important ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్కి చాలా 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 మంచిది. ఈ తమలపాకు బటర్ మిల్క్ కూడా చేసుకోవచ్చు. చక్కగా ఇవి ఎన్నో ఆకులు, 1 లీటర్ మజ్జికి ఒక 2-3 ఆకులు సరిపోతాయి. దీన్ని మెత్తగా దాంట్లో వేసేసి కాస్త సోంపు, కొద్దిగా జీలకర్ర, తర్వాత మీకు ఒకవేళ స్వీట్ కావాలి అని అనుకుంటే కొంచెము ఈ కలగన్ మిశ్రీ లాంటిది కొద్దిగా అది వేసుకోవచ్చు. స్వీట్ కావాలి, మాకు స్వీట్ వద్దు కొంచెం హాట్ కావాలి అని అనుకుంటే కొద్దిగా పచ్చిమిరపకాయ, కొంచెం 4 పుదీనా, అంటే దీన్ని డామినేట్ చేయకుండా టేస్ట్ కోసం కొద్దిగా అల్లం అంత వేసుకుని మిక్సీలో మంచిగా గ్రైండ్ చేసేసి మీరు తాగారు అంటే చాలా బాగుంటుంది. తర్వాత దీంతో బజ్జీ, తమలపాకుతో బజ్జీ కూడా తింటారు.
తమలపాకు బజ్జి.
అంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అని. దాంట్లో అంత పెద్ద మెడిసినల్ ఇది లేదు కానీ తినడానికి కూడా ఇది చాలా బాగుంటుంది.
ఎస్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. అంటే డైజెషన్ ప్రాబ్లం అనేది చాలా మందికి, డైజెస్టివ్ ఇష్యూస్ అనేవి చాలా మందిని ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. తమలపాకు సేవనం, తాంబూల సేవనం అనేది ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం తీసుకుంటే ఇలాంటి ఇష్యూస్ ఉండవు. తీసుకున్న ఆహారం పూర్తిగా జీర్ణమవుతుంది. అంతేకాదు కళ్ళ కోసం మీరు చాలా చక్కటి టిప్ చెప్పారు. నేను ఫస్ట్ టైం వింటూ ఉన్నాను, ట్రై చేయాలని కోరుకున్నాం. ఇంకా దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ చెప్తూ పోతే ఒక రోజంతా సరిపోతుంది. తమలపాకుని చెప్పిన పద్ధతిలో తీసుకోవాలని కోరుకున్నాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.